సో గైస్, చూస్తున్నారు కదా, మన సబ్స్క్రైబర్స్ అయితే 938 అయితే అయ్యారు. అండ్ 1K చేయాలని అన్నా కదా, సో 1K చేయండి గైస్. సో మనం ఫాస్ట్గా 1K చేసి సెలబ్రేట్ చేద్దాం. అండ్ ఇట్లనే మీరు సపోర్ట్ చేయాలని అనుకుంటున్నా. సో గైస్, చూస్తున్నారు కదా, లైవ్ కౌంట్ అయితే ఆన్ చేసిన నేను. సో ఒక్కరైనా సబ్స్క్రైబ్ చేయండి గైస్. సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని ముందుకు తీసుకోపోండి. సో మీరు ప్రతిసారి సపోర్ట్ చేసినట్టే ఈసారి కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. చూస్తారు కదా గైస్, 938 ఉన్నారు, 1K అవ్వాలి. సో 1K అయితే చిన్నగా 1K celebration కూడా చేసుకుందాం మనము. సో 938 అయ్యారు, 938 పోయి 939. So guys, 939, thank you. ఎవరు చేసిర్రు ఒక్కరు కానీ, thank you so much. So guys, ఇట్లనే సబ్స్క్రైబ్ చేసి 1K అయితే చేయాలని కోరుకుంటున్నా. 1K చేయండి గైస్ ఫాస్ట్గా. సో 1K చేస్తే మనము చిన్నగా సెలబ్రేట్ చేసుకొని ఫర్దర్గా నెక్స్ట్ ఇంకా వీడియోలు ఇంకా చాలా బాగా తీసి మీ ముందైతే తెస్తానన్నమాట. సో గైస్, లైవ్ కౌంట్ అయితే ముందర పెట్టుకొని కూర్చున్నా. నాకైతే జరగబుద్ధి అయితే లేదు ఈడ నుంచి, ఎందుకంటే 1K అయితే చూడాలని అనిపిస్తుంది. సో ఉంటుంది కదా, చిన్న క్రియేటర్కి చిన్న ఆశ ఉంటుంది. సో నాకు కూడా చిన్న ఆశ, 1K అయితే బాగుంటుందని. సో 1K అయిపోతే మనము ఫర్దర్గా దాన్ని వాచ్ అవర్స్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోతే మానిటైజేషన్ చేసుకోవాలని చెప్పి ఒక కోరిక ఉంటుంది కదా. సో దానికోసం అయితే వెయిట్ చేసేస్తున్నా. మానిటైజేషన్ అయిపోయింది అనుకో గాయస్, ఇంకా మనమైతే వీడియోస్ చాలా జాగ్రత్తగా తీయాలి, కాపీరైట్ పడకుండా తీయాలి, ప్లస్ మంచిగా కంటెంట్ కూడా బాగుండాలి. సో చాలా కష్టపడి అయితే వీడియోస్ తీయాలి ఇప్పటి నుంచి. కాబట్టి ఫర్దర్గా నెక్స్ట్ నుంచి వీడియోలు అయితే మంచి తీయడానికి ట్రై చేస్తా. సో మీరు సపోర్ట్ చేయండి ఫస్ట్ అయితే. సో గైస్, ఫాస్ట్గా 1K చేసేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. అండ్ రేపు అయితే నేను ఫుల్ బాడీ వర్కౌట్ అయితే పెడతాను అన్నమాట వీడియోలో. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వర్కౌట్ పెట్టినా కదా, సో ఇప్పుడు అన్నీ కలిపి ఒకటేసారి పెడతా రేపు. సో చూస్తూ ఉండండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మన ఛానల్ని అయితే. Okay guys, bye.